Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్యూర్లీ మిడిల్ క్లాస్ బడ్జెట్ అనమాట అండి. కేవలం 4 లక్షలకే మనకి 280 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ కనపడుతుంది కదండి, ఈ ల్యాండ్ అనమాట. మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా 280 గజాలు అన్నమాట. సో చూడొచ్చు మీరు, ఇది ల్యాండ్ ముందు రోడ్డు వస్తుందండి. మనకి సెకండ్ ల్యాండ్ వస్తుంది రోడ్డులో నుంచి 6 అడుగుల పాసేజ్ దారిలో నుంచి సెకండ్ బిట్ అనమాట అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట అండి. ఇది మనకి 6 అడుగుల జాయింట్ దారి నుంచి రెండు బిట్ వస్తుంది అనమాట. సో మనకి ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 28 కిలోమీటర్ దూరం వస్తుందండి. తోట్లవల్లూరు మండలం తోట్లవల్లూరు సెంటర్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ దూరంలో పెనుమాకూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనం చూడొచ్చు, ఇది సెకండ్ బిట్ అనమాట. ఇక్కడ మనకి ల్యాండ్ అనేదండి. మొత్తంగా ఇది 280 గజాలు అనమాట. సో ఇక్కడ కనపడుతుంది కదండి ఇది. సో కొలతల పరంగా మనకి స్క్వేర్ బిట్టే అనమాట. సో మనకి ముందు ల్యాండ్ వస్తుందండి, దాని వెనకాల బ్యాక్ సైడ్ బిల్డింగ్ అనేది వస్తుంది అనమాట. సో మనకి 6 అడుగుల పాసేజ్ దారిలో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. మనకి ఇక్కడ 33 ఫీట్ రోడ్లో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో చూడొచ్చండి, ఇది మనకి పెనుపాక ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి, తోట్లవల్లూరు దాటిన తర్వాత. సో మనకి ఇప్పుడు ఇది కేవలం 4 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో 4,10,000 అవ్వచ్చు, 20,000 అవ్వచ్చు, లేదా 4.5 లక్షలు అవ్వచ్చు, 5 లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ ఒకసారి చూడండి, తప్పకుండా తక్కువ బడ్జెటే కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.